అసూలు బాసినటువంటి అమరవీరులు బగబగ బగ మండే మంటల్లో తమ వర్గీకరణను కళ్ళార చూడకుండా జాతి కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా వదిలినటువంటి అమరవీరులను స్మరిస్తూ వారికి అంకితమిస్తూ ఈ ఉద్యమాన్ని సుదీర్ఘంగా నడిపినటువంటి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారికి ఈ యొక్క విజయము ఆయన పోరాటం ద్వారానే, ఆయన సంకల్పం ద్వారానే తెలియజేస్తూ, మాదిగ మా వీరులా ఆంబౌని వారసులారా, మాదిగ మా వీరులారా, ఆది జాంబౌని వారసులారా, అలు పెరగని వీరులారా, అసులు బాసిన అమరులారా,
అలు పెరగని
వీరులారా, అసులు బాసిన అమరులారా, తూర్పున పొడిసేటి పొద్దుల్ల వెలుగులో బిడ్డలో, మార్పుకై నడిసేటి ఉద్యమ బాటల కొడుకులో, మాదిగ మా వీరులారా, ఆది జాంబౌని వారసులారా,
మాదిగ మా
వీరులారా, ఆది జాంబౌని వారసులారా. అంటారా నీతనము బాధ చూసి కన్న అవ్వయ్యను ఏడబాసి,
అంటారా
నీతనము బాధ చూసి కన్న అయ్యవ్వను ఏడబాసి, హక్కులాయుధాలు నూరి దిక్కుల తిరేలా ఉరిమి చూసినారు, దండోర దప్పుల దరువైనారా కొడుకులో, మా మండె గుండెల సప్పుడై మోగినారా బిడ్డలో, మాదిగా మా వీరులారా, ఆది జాంబౌని వారసులారా,
మాదిగ మా వీరులారా,
ఆది జాంబౌని వారసులారా. జోహార్ మాదిగ అమరులకు.
జోహార్ జోహార్.
ఎస్సీ వర్గీకరణ ఉద్యమం, ఎస్సీ వర్గీకరణ పోరాటాన్ని అమరులకు అంకితం.
అంకితం అంకితం.
జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
జై జై మాదిగా, జై జై మాదిగా. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.